గోదావరిఖని సెక్టార్ టూ సింగరేణి హై స్కూల్లో ఫ్లోరా అండ్ ఫౌనా నేచర్ క్లబ్ ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఏక్ పేడ్ మాకే నామ్ నరేంద్ర మోడీ ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ప్రతి పాఠశాల నుండి విద్యార్థులు ప్రతి ఒక్కరూ వారి తల్లితో కలిసి మొక్కలు నాటి ఆ ఫోటో వెబ్సైట్లో ఉంచాలి. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు flora and fauna nature club ఆధ్వర్యంలో పాఠశాల కరస్పాండెంట్ రవీందర్ రెడ్డి విద్యార్థులకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెట్టును నాటి దాన్ని తల్లిలా భావించి కాపాడాలని, ప్రకృతిని సంరక్షించాలని, భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
సింగరేణి కాలరీస్ కంపెనీ హై స్కూల్ సెక్టార్ two ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి నినాదం ఏక్ పేడ్ మాకే నామ్ పర్ అనే స్లోగన్ని ఆదర్శంగా తీసుకొని ఈ సెక్టార్ టూ స్కూల్లో ఈరోజు పిల్లలందరికీ చెట్లు వాళ్ళకి పంపిణీ జరిగింది. అట్లాగే చెట్లు కూడా నాటిస్తున్నాం. చెట్ల వలన ఉపయోగాలు ఏంటి, అది మానవ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, పర్యావరణ సమతుల్యం కోసం కూడా ఎంతో ఉపయోగం పడుతుందని తెలియజేస్తున్నాం. ఇందులోనూ భాగంగా ఫ్లోరా అండ్ ఫౌనా అనే క్లబ్ను కూడా ఈ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఐదు రకాల విభాగాల్లో ఈ క్లబ్స్ ఉన్నాయి. ఒకటి ప్లాస్టిక్ మేనేజ్మెంట్, గార్బేజ్ మేనేజ్మెంట్ అని, అలాగే ఎనర్జీ వేస్ట్ మేనేజ్మెంట్, అట్లాగే water conservation, electricity conservation, plantation అని ఇన్ని రకాలుగా క్లబ్స్ ఇందులో ఏర్పాటు చేసి పిల్లలకి పర్యావరణం మీద అవేర్నెస్ కలిగించడానికి ఈ ఇలాంటి కార్యక్రమాలు బాగా ఉపయోగపడుతున్నాయి. పిల్లలందరూ కూడా ఇప్పటి నుండే పర్యావరణాన్ని సమతుల్యం చేయడానికి ఏం చేయాలి, ఇంకా ఏ విధంగా మన మానవ జీవితానికి ఏ విధంగా ఉపయోగపడే విధంగా ఉన్న విషయాలు.
ఈ కార్యక్రమంలో పాఠశాల head master B Santosh, nature club committee teachers Swarnalatha, Hepsiba, Reshma, Tirumala, నా నాగరాణి, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.